హాయ్ గాయ్స్, ఈరోజు ఏం చూపించబోతున్నానంటే, ఇదిగో మన దోసకాయ చెట్లు చూపించా కదా, అవి ఈరోజు కాయలు కోసుకోబోతున్నాను అనమాట. ఇదిగో చూడండి, చిన్న చెట్టుకే కాయలు. మొన్న ఈ చెట్టు చూపించలేదు కదా మీకు, ఈరోజు కోసేద్దాము. బాగా కలర్ వచ్చేసినాయి అనమాట, కోసేద్దామని చెప్పి కోస్తున్నాను. మొన్న వర్షానికేమో, అంత వర్షానికేమో బాగా పచ్చగా చెట్టు నవనవలాడుతూ ఉంది. ఈ 2-3 రోజుల నుంచి పెచ్చి ఎండగాస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వడబడిపోయినట్టు అయిపోయింది. అక్కడికి 4వ ఫ్లోర్ పైన కదా, బాగా బాగా ఎండకి ఊరికే అసలు ఎండిపోతున్నాయి అనమాట. ఇట్లా వడబడిపోతుంది ఒక్క పూటకే. ఇది తెగి చావట్లేదు. ఇది పడిమలిసిన చెట్టే ఇలా చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఎప్పుడు ఇలాగే పడిమలిసిన చెట్లన్నీ కాస్తూనే ఉంటాయి అన్నమాట. మీరు కూడా ఇలా చిన్న చిన్నగా, కానీ మనం మొలిసాక కొంచెం పోషణ చేసి మనం ఇలా మన చేతితో కాయలు కోసుకుంటే ఉంటుంది ఫ్రెండ్స్, ఆ థ్రిల్లే వేరు కదా. చూడండి ఎన్ని కాయలు. ఇంకా పిందెలు ఉన్నాయి కానీ ఏమో ఈ ఎండలు పిచ్చి ఎండలు, మూడు రోజుల నుంచి పిచ్చి ఎండ కాస్తుంది. ఈ ఎండలకి వస్తాయో రావో తెలియదు. ఇవైతే మంచి కలర్ వచ్చేసినాయి అని కోసేసాను అనమాట. ఇదిగోండి చూడండి ఎన్ని కాయలు. ఇదిగోండి అలాగే దొండకాయలు కూడా అనమాట. ఇదిగో మామూలుగా అయితే బాగా లావ్ అయిపోయి ఇది రౌండ్ కాయలాగా అవుతుంది అనమాట. కానీ ఈ 3 రోజుల నుంచి పిచ్చి ఎండకి చూడండి చిన్న చిన్న కాయలే పండిపోయినట్టు అయిపోతున్నాయి. అందుకని ఉన్న కాయలన్నీ కోసేస్తున్నాను అనమాట చిన్నగా ఉన్నప్పుడే. ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్. ఇదిగో దోసకాయలు దొండకాయలు అనమాట. ఇదిగో చూడండి కొన్ని కాయలు ఇదిగో చూడక పండిపోయినాయి కూడా. ఈ కాయలు భలే టేస్ట్ ఉంటాయి చెట్టు నుంచి అలా అప్పుడే అలా కోసుకొని తిన్నామంటే.
ఇదిగోండి గాయస్, ఈ దోసకాయలు 2 కిలోలు ఉంటాయా? మాకైతే ఒక నెల రోజులు వస్తాయి ఈజీగా. మీరు కూడా ఇలా చిన్న కుండీలలోనే మనం ఇంట్రెస్ట్ లేకపోయినా సరే అవి పడి మొలిసిన చెట్లని పోషణ చేసినా సరిపోతుందన్నమాట. మీరు కూడా ఇలా కాపించండి. దొండకాయలు కూడా అటు ఇటు పావు కేజీ అయినాయి అన్నమాట.